ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా రెండు పార్లమెంట్లలో మొత్తం 34,68,964 మంది ఓటర్లు ఉన్నారు. వీరి కోసం 4,095 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయగా వాటిలో 714 సమస్యాత్మక కేంద్రాలను గుర్తించి ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. కొన్ని ప్రాంతాల్లో నిఘా నేత్రాలను ఏర్పాటు చేసి పరిశీలిస్తున్నారు. సంగారెడ్డి జిల్లాకు మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దులుగా ఉన్న నేపథ్యంలో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎన్నికలకు 2 నెలల ముందు నుంచే అక్కడ 9 చెక్పోస్టులను ఏర్పాటు చేసి పహారా కాస్తున్నట్లు ఎస్పీ స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తనిఖీలు నిర్వహించగా ఇప్పటి వరకు నగదు, మద్యం కలిపి దాదాపు 3.5 కోట్ల రూపాయలు సీజ్ చేసినట్లు ఎస్పీ తెలిపారు. ఈ ఎన్నికల్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామంటున్న సంగారెడ్డి ఎస్పీ రూపేష్తో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
సార్వత్రిక ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఇప్పటికే ఈవీఎం ప్యాడ్లకి సంబంధించి పూర్తిగా కేంద్రాలకు పంపించడానికి ఇక్కడ సర్వం సిద్ధమైంది. అదేవిధంగా ఈ మొత్తం ఈ పోలింగ్ రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి ఇప్పటికే పోలింగ్ కేంద్రాల వద్ద అయితే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు కనుక్కోవడానికి మనతో పాటు సంగారెడ్డి ఎస్పీ రూపేష్ మనతో ఉన్నారు. భద్రతకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఈ మొత్తం రెండు నియోజకవర్గాలు మనకి పార్లమెంట్ పరిధిలో ఉన్నాయి, జిల్లాలో 5 నియోజకవర్గాలు ఉన్నాయి. వీటికి సంబంధించి పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి పటిష్ట బందోబస్తుని ఏర్పాటు చేశారు?
మనకు సంగారెడ్డి జిల్లాలో మెదక్ మరియు జహీరాబాద్ రెండు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్కి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో దీనిలో భాగంగా ప్రతి 5 అసెంబ్లీ సెగ్మెంట్స్లో ప్రతి అసెంబ్లీకి ఒక డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ని పెట్టడం జరిగింది. వాళ్ళు వాళ్ళ counter parts AROs, assistant returning ఆఫీసర్స్తో ఉండి రెవెన్యూ సైడు మరియు పోలీస్ సైడు కోఆర్డినేషన్ చూస్తున్నారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా దాదాపు 3000 మంది పోలీసులు ఈ బందోబస్తులో పాల్గొంటున్నారు. సో ఇప్పటి వరకు ఈ ప్రికాషనరీ మెజర్స్, ప్రివెంటివ్ మెజర్స్ ఏదైతే ఉందో అవన్నీ కూడా చెక్ పోస్టులు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు డిఆర్సీ సెంటర్స్ అన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ రిసెప్షన్ సెంటర్లలో ఈవీఎంలు అన్నీ కూడా కన్సర్న్డ్ పోలింగ్ స్టేషన్స్కి వెళ్తున్నాయి. సో వాటికి సంబంధించిన రూట్ ఆఫీసర్లు అందరినీ కూడా ఈరోజు బ్రీఫింగ్ చేయడం జరిగింది.
అంటే మన దగ్గర ఈ నారాయణఖేడ్ కావచ్చు, అటు జహీరాబాద్ కావచ్చు, ఈ సరిహద్దు ప్రాంతాలు అక్కడ ఎలాంటి పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు?
మనకు కోడ్ వచ్చినప్పటి నుండి దాదాపు గత 2 నెలలుగా మనము 9 ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులను పెట్టడం జరిగింది. ఇవి 24 గంటలు ఒక ఎస్ఐ లెవెల్ ఆఫీసర్లో పనిచేయడం జరిగింది. సో ఈ 9 చెక్ పోస్టులో మనం దాదాపు ఇప్పటివరకు అన్ని రకాల క్యాష్, లిక్కర్ అన్నీ కూడా కలిపి దాదాపు 3.5 కోట్ల విలువైన ఈ మన క్యాష్ని కానీ లిక్కర్ని కానీ పట్టుకోవడం జరిగింది జిల్లా వ్యాప్తంగా.
అంటే ఇప్పుడు వరకు మన జిల్లాతో పాటు మన పోలీసులతో పాటు కేంద్ర బలగాలు ఏమైనా వచ్చినాయి? ఎంతమంది విధుల్లో ఉన్నారు?
సో కేంద్ర బలగాలు ఎన్ని వచ్చాయని చెప్పలేము, మనకు సరిపడినంత కేంద్ర బలగాలు వచ్చాయి. ఎక్కడైతే క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయో వాటన్నిటిలో కూడా సిఏపిఎఫ్ను పెట్టడం జరిగింది. ఈ పోల్డ్ ఈవీఎంస్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకురావడానికి డిఆర్సీ సెంటర్కి రేపు సాయంత్రం, అలాగే రేపు సాయంత్రం ఇక్కడ నుండి మళ్ళీ మన స్ట్రాంగ్ రూమ్కి వెళ్ళడానికి సిఏపిఎఫ్ని కూడా ఆల్రెడీ డిప్లాయ్ చేయడం జరిగింది.
అంటే ఎన్ని సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించారు, వాటి దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
మొత్తం జిల్లా వ్యాప్తంగా 94 సమస్యాత్మక కేంద్రాలుగా చేశాము. వీటన్నిటికీ కూడా central armed police forces deployment ఉంటుంది. అక్కడ కూడా క్యూఆర్టీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 29 క్యూఆర్టీలు డిస్టిక్లో ఉన్నాయి, ప్రతి పోలీస్ స్టేషన్కి ఒకటి. అలాగే ప్రతి డిఎస్పీ దగ్గర ఒక స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంది. దాంతోపాటు నా దగ్గర అడిషనల్ ఎస్పీ దగ్గర డిస్టిక్ క్యూఆర్టీ కూడా అవైలబుల్గా ఉంది.
ఇది మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ సార్వత్రిక ఎన్నికలు పటిష్ట బందోబస్తు నడుమ ప్రశాంత వాతావరణంలో ఈ పోలింగ్ కేంద్రాలను నడిపే విధంగా చర్యలు తీసుకున్నట్లు కూడా ఎస్పీ రూపేష్ చెబుతున్నారు. కెమెరామెన్ మోహమేశ్వర్తో రామకృష్ణ, ETV news, Sangareddy.